హలో అండి, ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు కారం లేకుండా చిన్నపిల్లలు కూడా మిరపకాయతోటి తినేటట్టు ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇవి నేను పావు కిలో మిరపకాయలు తీసుకున్నాను, బజ్జీకాయలు. కత్తితో ఇలా ఘాటులాగా పెట్టి ఇత్తనాలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలా. ఈ ఇత్తనాలు అనేది ఉంటేనే మిరపకాయలో మిరపకాయ కారంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇత్తనాలు తీసేసినాక ఈ మిరపకాయలో మనము కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఏమైనా కారం ఉన్నా కారం అనేది తగ్గుతుంది. ఇప్పుడు మిరపకాయల బజ్జీలకు కావాల్సింది వాము, ఉప్పు. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వాము తీసుకున్నా, కొంచెం ఉప్పు. ఇది మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచిన వాము, ఉప్పు అది. ఇప్పుడు శనగపిండి తీసుకొని దానిలో కొంచెం రుచి తగినంత సాల్టు, కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలా. పిండిని జల్లించి తీసుకోవాలన్నమాట. నేను జల్లించి తీసుకున్న పిండి అది. ఇప్పుడు కొంచెం దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా పిండి అనేది కలుపుకోవాలా. ఒకేసారి వాటర్ అనేది పోస్తే పిండి పలచన అవుతుంది. అందుకని మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. ఇలా కలిపేసుకున్నాక ఒకసారి మనము గెరిటతో చూసుకోవాలా, ఎందుకంటే పిండి అనేది మిరపకాయకి పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము. ఈ ఆయిల్ కాగే లోపల మనము మిరపకాయ లోపల వాము ఉప్పు దంచుకున్నాం కదా, అది పెట్టుకోవాలా. ఈ మిరపకాయలకి మొత్తము పట్టించుకోవాలా. ఇవి ఈ మిరపకాయ బజ్జీ కారం అనేది ఉండదు, చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. కొందరైతే మిరపకాయలు బజ్జీలో పై తినేసి మిరపకాయ పడేస్తారు. మీరు నేను చెప్పినట్టు చేసుకుంటే మిరపకాయ పడైన అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాము. ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇందులో మిరపకాయ పెట్టి శనగపిండిలో ముంచి ఇలాగా మిరపకాయ బజ్జీ అనేది వేసుకోవాలా. చిన్న మంట మీద మిరపకాయ బజ్జీలు కాల్చుకోవద్దు, కొంచెం మంట పెద్దదే పెట్టి కాల్చుకోండి. చిన్న మంట మీద కాల్చుకుంటే ఆయిల్ అనేది లాగుతుంది. మిరపకాయ బజ్జీ అనేది ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఆ బాండలకి నేను మూడు బజ్జీలే వేసాను. అలాగా వేసుకొని మొత్తం బజ్జీలు అనేది వేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్టు, కొంచెం ఉప్పు, కారం, కొంచెం కారం బూంది. మనకు కారం బూంది ఇంట్లో ఉంది కాబట్టి వేసాను. ఇది లేకపోతే ఏర్చన పప్పు పల్లీలు అంటారు కదా, అది వేపుకొని పొట్టు తీసి వేసుకోవచ్చు. అరదబ్బ నిమ్మరసం కలుపుకొని వేసుకొని ఇలా మొత్తంని కలుపుకోవాలి. ఉప్పు, కారం, బూందీ, కొత్తిమీర మొత్తం కలిసేటట్టు కలుపుకొని నిలువుకి బజ్జీ అనేది కోసుకొని ఇలాగ మనం ఉల్లిపాయని బజ్జీలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బజ్జీలు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.